రేపు సోమవారం కాలభైరవుడి అష్టమి. కాలభైరవుడు అంటే శివుడే. ఈ కాలభైరవుడి అష్టమి రోజున శివాలయంలో ఉన్న కాలభైరవుడిని పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. శివుడి రూపాలలో అత్యంత భయంకరమైన రూపం ఈ కాలభైరవ రూపం. కాలభైరవ అనే పదానికి అర్థం కూడా ఉంది. కాల అంటే శివుడు, వలసవారి అని, భైరవ అంటే అత్యంత భయంకరమైన రూపం అని అర్థం. కాలభైరవుడు శని గ్రహానికి గురువు. అందుకే జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ఎవరైతే కాలభైరవుడిని పూజిస్తారో వారికి గ్రహ బాధలు, శత్రు బాధలు ఉండవని నమ్మకం. కాలభైరవుడికి ఇష్టమైన తిథి అష్టమి తిథి. ఈ కాలభైరవ అష్టమి రోజున మీరు ఏం చేసినా చేయకపోయినా కుక్క కనిపిస్తే ఈ ఒక్క మాట అనండి చాలు, కష్టాలు కన్నీళ్లు పోతాయి, వద్దన్న డబ్బు వస్తుంది. మనలో చాలామంది రాత్రులు నిద్ర పట్టడం లేదని, చిన్న శబ్దం వచ్చినా భయమేస్తుందని బాధపడిపోతూ ఉంటారు. శత్రు బాధలు, ఆర్థిక సమస్యలు, నిద్ర సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఉన్నవారు రేపు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ మాట చెప్పండి. మీ జీవితం మారిపోతుంది. మీరు పడుతున్న బాధల నుండి విముక్తి కలుగుతుంది. మీకు ఉన్న శక్తుల సంఖ్య తగ్గుతుంది. మనలో కొంతమంది శత్రువులకు మంచి చేసిన వారికి చెడు జరుగుతుంది. మీరు ఎంత మంచిగా ఉన్నా శత్రువులు తయారవుతూ ఉంటారు. వ్యాపారంలో, ఉద్యోగం చేసే చోట కొందరు మిమ్మల్ని ఎంతసేపు ఇబ్బంది పెట్టాలని చూస్తుంటారు. మీ పనులకు ఆటంకాలు కలిగిస్తారు. శత్రువుల వలన, ఇరుగు పొరుగు వారి వల్ల ఇబ్బందులు కలిగేవారు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపించగానే ఈ మాట చెప్పండి. మీకు ఇతరుల వల్ల కలిగే సమస్యలు పరిష్కారం అవుతాయి. అలాగే కొందరికి జాతకంలో దోషాలుంటాయి. అలాంటి వారు ఎంత కష్టపడిన రూపాయి మిగలదు. ఎప్పుడు ఆరోగ్య సమస్యలతో బాధపడుతుంటారు. జీవితంలో పైకి రాలేక ఇబ్బంది పడిపోతుంటారు. జాతకరీత్యా మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా, ఇతర వ్యక్తుల వలన మీరు ఎలాంటి సమస్యలు ఎదుర్కొంటున్నా రేపు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ చిన్న పని చేయండి. మీకు కాలభైరవుడి అనుగ్రహం కలిగి మీరు ఉన్నత స్థానాల్లోకి చేరుకుంటారు. మిమ్మల్ని అవమానించిన వారి కంటే అధికమైన స్థానాలకు చేరుకుంటారు. మీకు తిరగనేదే ఉండదు. మరి కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే, హైందవ దేవతలలో శివుడు, విష్ణుమూర్తిలే కాదు, వారి అంశగా అవతరించిన ఎందరో శక్తులకు తగిన ప్రాధాన్యత ఉంది. అలాంటి ఓ విశిష్టమైన దేవతే కాలభైరవుడు. మార్గశిర మాసం బహుళ అష్టమి రోజున కాలభైరవ స్వామి జయంతి జరుపుకుంటూ ఉంటారు. దీనినే కాలభైరవ అష్టమి అని అంటారు. కాలభైరవ అష్టమి రోజున శివుని రుద్ర అవతారమైన కాలభైరవుడిని పూజించాలి. ఈ రోజున కాలభైరవ స్వామిని పూజించటం వలన జీవితంలో సుఖశాంతులు కలుగుతాయి. అంతేకాదు, భయం నుండి విముక్తి లభిస్తుంది, శత్రువులు తొలగిపోతారు. లయకారకుడైన పరమశివుడి వలన ఆవిర్భవించి సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడి ఐదవ శిరస్సును ఖండించి కాశీ క్షేత్రంలో క్షేత్రపాలకుడిగా కొలువుతీరిన దేవుడు కాలభైరవుడు. కాలభైరవుడు శివుడి నుండి ఉద్భవించి మార్గశిర బహుళ అష్టమి రోజే కాలభైరవుడిని అష్టభైరవ రూపాలలోనూ 64 రూపాల్లోనూ కొలిచే సాంప్రదాయం కూడా ఉంది. చాలా వైష్ణవ క్షేత్రాలలో కాలభైరవుడి క్షేత్రపాలకుడిగా ఉంటారు. వారణాసి, జైని వంటి పుణ్యక్షేత్రాలలో ఈ స్వామికి ఉన్న విశిష్టత అంతా ఇంత కాదు. శునకం వాహనంగా, నాగులు చెవిపోగులుగా, పులి చర్మం ఆభరణంగా కనిపించే ఈ భైరవుడు ఉగ్రమూర్తే కాని భక్తుల పాలిట శుభకరుడు. కాలభైరవుడిని పూజిస్తే రుణ బాధలు, దారిద్ర్య బాధలు, అనారోగ్యం లాంటి సమస్యలన్నీ కూడా తీరిపోతాయని నమ్మకం. కాలభైరవాష్టమి రోజున ఉదయాన్నే నిద్రలేచి తలారా స్నానం చేసి కాలభైరవుని లేదా శివుణ్ణి పూజించి ఆ రోజంతా ఉపవాసం ఉండాలి. మరికొందరు రోజంతా ఉపవాసం ఉండి రాత్రి వేళల జాగరణ కూడా చేస్తారు. కాలభైరవుడికి అర్ధరాత్రి ఆరాధన అంటే ప్రీతి అని చెప్తుంటారు. అందుకని కొన్ని క్షేత్రాలలో ఈ స్వామిని రాత్రి వేళల పూజిస్తుంటారు. అందుకని రాత్రి వేళల జాగరణ ఉండి అర్ధరాత్రి ఆ స్వామిని కొలుచుకునే ప్రయత్నం చేస్తుంటారు కొందరు. కాలభైరవాష్టమి రోజున దేవాలయాల్లో కాలభైరవుడికి కర్పూర తైల చూర్ణంతో అభిషేకం చేయించాలి. నేతి దీపాలు వెలిగించి గారెలతో మాల వేసి కొబ్బరి బెల్లం నైవేద్యంగా సమర్పిస్తే జాతకంలో ఉన్న సమస్త గ్రహ దోషాలు తొలగి ఈశ్వరుడి అనుగ్రహం లభించి ఆయుష్ పెరుగుతుంది. శని దోషాలు ఉండవు, అపమృత్యు దోషాలు తొలగిపోతాయని ఆధ్యాత్మిక పండితులు చెప్తున్నారు. ఈ కాలభైరవుడి ఆరాధించటం వలన మంచి ఆరోగ్యాన్ని, ఆయుష్ను, విజయాన్ని పొందవచ్చు. పురాణ గ్రంథాల ప్రకారం కాలభైరవుడి వాహనం నల్లకుక్క. కాలభైరవుడు ఎక్కడికి వెళ్ళినా అతడి వాహనం ఎల్లప్పుడూ అతడితో ఉంటుంది. అయితే కాలభైరవుడు ఎప్పుడూ నల్ల కుక్క మీద ఎక్కి స్వారీ చేయలేదు. అయినా నల్ల కుక్క ఎప్పుడూ కాలభైరవుడు వెంట నడుస్తూ ఉంటుంది. కాలభైరవుడు తన వాహనంగా నల్ల కుక్కను ఎంచుకున్నాడని నమ్ముతుంటారు.
ఎందుకంటే కాలభైరవుడు ఉగ్రమైన స్వభావాన్ని కలిగి ఉంటాడు. కుక్కను కూడా ఉగ్ర స్వభావం కలిగిన జంతువుగా చూస్తాడు. కుక్క ఎప్పుడూ భయపడదు. రాత్రి చీకటి సమయంలో కూడా ధైర్యంగా సంచరిస్తుంది. అయితే తనపై ఎవరైనా దాడి చేస్తే వెంటనే మరింత ఉగ్రరూపం దాలుస్తుంది కుక్క. అలాగే కుక్క తెలివితేటలు కలిగిన జంతువు. అత్యంత నమ్మకమైన విశ్వాసము రక్షిత జంతువుగా పరిగణింపబడుతుంది. అంతేకాదు, కుక్కలు దుష్టాత్మలు, ప్రతికూల శక్తుల నుంచి రక్షించగల సామర్థ్యాన్ని కలిగి ఉన్నాయని నమ్ముతుంటారు. కుక్క సూక్ష్మ ప్రపంచంలోకి ఆత్మలను చూడగలదు. భైరవుడు శ్మశాన వాటికి నివాసిగా వర్ణించబడ్డాడు. తంత్రశాస్త్రంలో కాలభైరవుడికి ప్రత్యేక స్థానం ఉంది. కాలభైరవుడి వాహనంగా నల్ల కుక్కను భావించి పూజించటం ద్వారా దుష్ట శక్తుల నుంచి విముక్తి లభిస్తుందని నమ్ముతుంటారు. అంతేకాదు, కాలాష్టమి రోజున నల్ల కుక్కకు రెండు రొట్టెలు తినిపించడం ద్వారా కాలభైరవుడు ప్రసన్నుడవుతాడని, ఆకస్మిక మరణ భయం నుంచి బయటపడతాడని నమ్మకం. ఇక రేపు కాలభైరవ అష్టమి రోజు మీకున్న సమస్యలను తొలగించుకోవాలని కుక్క కనిపిస్తే దానికి నమస్కారం చేసుకొని ఈ మాట చెప్పండి. మీరు ఇతరుల వల్ల ఎక్కువగా భయపడుతున్నా, మీకు అధికంగా ధైర్యం పెరగాలి అన్న రేపు కుక్క కనబడగానే ఓం భయహరణం జ భైరవ అనే మంత్రాన్ని చదవండి. నిద్రలో పీడ కలలతో బాధపడేవారు, చుట్టూ జనమున్న భయపడేవారు ఈ మంత్రం కుక్క కనబడగానే 3 సార్లు చెప్పండి. మీకు కాలభైరవుడి అనుగ్రహం కలుగుతుంది. మీకు కొండంత ధైర్యం వస్తుంది. ఈ రోజున కుక్క కనబడితే దానికి రొట్టె కానీ గారెలు కానీ ఆహారంగా పెట్టండి. కుక్కకు ఆహారంగా పెట్టడం వలన మీ జీవితంలో ఉన్న సమస్యలు తీరిపోతాయి. జాతక దోషాలు తొలగిపోతాయి. మీ వీధిలో తిరిగే కుక్కలకు లేదా మీ ఇంట్లో పెంచుకునే కుక్కలకు ఈరోజు రొట్టెలను లేదా ఈ మంత్రాన్ని 3 సార్లు జపించండి చాలు. మీకున్న భయాలన్నీ కూడా దూరం అయిపోతాయి. మీలో ధైర్యం, మీపై విశ్వాసం పెరుగుతాయి. ఈ రోజున మీకు వీలైనన్ని సార్లు కాలభైరవాష్టకం చదవండి లేదా వినండి. ఇలా చేస్తే మీకు మంచి ఆరోగ్యం లభిస్తుంది. మీకు పనులలో కలిగే ఆటంకాలు కూడా తొలగిపోతాయి. కాలభైరవుడిని ప్రసన్నం చేసుకోవడం చాలా సులభం. మీరు మీ జీవితంలో అభివృద్ధి సాధించాలనుకుంటే, మీ జీవితంలో పోటీదారుల వైపు విజయం సాధించాలనుకుంటే ప్రతిరోజు సాయంత్రం కాలభైరవ అష్టకం చదవండి. ఇలా చేస్తే అందరికన్నా ముందు మీరు జీవితంలో పురోగతిని సాధిస్తారు. ముఖ్యంగా రేపు కుక్క కనిపిస్తే మాత్రం మర్చిపోకుండా ఈ మంత్రం జపించండి. ఇంకా ఈరోజు మీకు నల్ల కుక్క ఎదురైతే మీ పంట పండినట్లే. ఈరోజు నల్ల కుక్క కనిపిస్తే దానికి గారెలను తినిపించడం మర్చిపోకండి. కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు ఈతి బాధలున్న వారందరూ కూడా రేపు కాలభైరవ అష్టమి రోజు కుక్క కనిపిస్తే ఈ పని చేయండి, శుభ ఫలితాలను పొందండి. ఇక వీలైతే కాలభైరవుడిని దగ్గర ప్రమిదలో నువ్వుల నూనె పోసి 4 ఒత్తులు విడివిడిగా వేసి దీపం పెట్టండి. ఈరోజు ఇలా దీపం పెడితే అపమృత్యు దోషాలు పోయి జీవితం అంతా కూడా మీకు భోగభాగ్యాలు కలుగుతాయి, మంచే జరుగుతుంది. ఇక కాలభైరవుడికి జలాభిషేకం అంటే చాలా ఇష్టం. కాలభైరవుడికి జలాభిషేకం చేస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. వీలైతే అభిషేకం మీ చేతుల మీదుగా చేయండి. మీకు వీలు కాకపోతే లేదా చేయటం వీలు కాకపోతే మీ పేరు మీద పంతులు గారితో చేయించుకోండి. ఇక కాలభైరవుడికి బాగా ఇష్టమైనది మారేడుకాయ. ఈరోజు దొరికితే ఒక్క మారేడుకాయ తీసుకొని వెళ్ళి కాలభైరవుడి దగ్గర ఉంచి నమస్కారం చేసుకోండి. ఇలా చేస్తే కాలభైరవుడి అనుగ్రహం మీకు కలుగుతుంది. ఇక ఈరోజు ఓం కాలభైరవాయ నమః అని మనసులో 21 సార్లు తలుచుకుంటే మంచి జరుగుతుంది. ఇక ఈరోజు ముఖ్యంగా చేయాల్సిన పని 8 మిరియాలను ఒక తెల్ల బట్టలో కట్టి దానిని ఒత్తిలాగా చేసి కాలభైరవుడి తలుచుకొని దేవుడి ముందు 2 దీపాలను నువ్వుల నూనెతో వెలిగించండి. ఈరోజు ఇలా చేస్తే దీర్ఘాయుష్ కలుగుతుంది. కాలభైరవుడు పుట్టుక వివరించే ఒక పవిత్ర కథ ఉంది. ఆ పవిత్ర కథ వింటే చాలు మంచి జరుగుతుంది. మీకు ఎటువంటి దోషాలున్నా కూడా పోతాయి అని, సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇది పురాణాలకు సంబంధించిన కథ. సృష్టి ఆవిర్భవించిన తర్వాత ఒకసారి బ్రహ్మదేవుడు శివకేశవులను చూసి ఇలా అంటాడు. నేను పరబ్రహ్మ స్వరూపుడిని, నేనే ఈ సృష్టికర్తను, మీరిద్దరూ నేను చెప్పినట్టుగా నడుచుకోవాలి అంటాడు. దానికి ఆ మహాశివుడు, బ్రహ్మదేవ, నువ్వు అలా మాట్లాడడం భావ్యం కాదు. విష్ణుమూర్తిని సృష్టించినది నేను. ఆ విష్ణువు యొక్క నాభిలోని పద్మం నుండి నువ్వు జన్మించావు. ఈ సృష్టి కార్యక్రమంలో నీకు తోడుగా ఉండడానికి సరస్వతీదేవిని సృష్టించి నీకు ఇచ్చాను. ఇదంతా తెలిసి నేనే సృష్టికర్త అని ఎలా అంటున్నావు? నీవు అహంకారంతో మాట్లాడుతున్నావు. వేదాలన్నీ కూడా నేనే సర్వేశ్వరుడిని అని చెప్తున్నాయి. నీవు ఇలా మాట్లాడడం భావ్యం కాదు అని ఆ మహాశివుడు అంటాడు. దానికి బ్రహ్మదేవుడు, నీవేమి అన్నా కానీ నేనే ఈ సృష్టికి ఆధారం అంటాడు. ఇక శివుడు వేదాలను పిలిచి, ఓ వేదములారా, త్రిమూర్తులలో మీరు ఎవరిని పరబ్రహ్మ అని శృతిస్తున్నారో తెలపండి అని వేదాలను అడుగుతాడు. దానికి ఋగ్వేదము ఇలా అంటుంది. సర్వ జగత్తుకు ఆధారమైన వాడు పరమేశ్వరుడు, పరబ్రహ్మ ఆ మహాశివుడే తప్ప మరెవరూ కాదు అంటుంది. తర్వాత యజుర్వేదము ఇలా అంటుంది. యజ్ఞ యాగాదులు, ధాన్యము, యోగము అన్నీ కూడా ఈశ్వరుడే అని చెప్తున్నాయి.
తర్వాత సామవేదము ఇలా అంటుంది. అన్ని కర్మలకు ప్రేరకుడు శివుడు. మనం చేసే కర్మల ఫలాలని మనకిచ్చేది శివుడు. శివుడి కానిది ఏది ఈ చతుర్దశ భువనములలో లేదు అంటుంది. ఆ తర్వాత అధర్వణ వేదము ఇలా అంటుంది. దేవతలకు మానవులకు కూడా శాంతి సౌఖ్యాలకు సాధించేవాడు శివుడు. అన్ని దుఃఖాలను పోగొట్టేవాడు శివుడు. ఈ సృష్టిలో శివుని ఆజ్ఞ లేని చీమైనా కుట్టదు అని అంటారు. అని వేదములు శివుడే ఓంకార రూపం అని, శివుడే సృష్టికర్త అని చెప్పాయి. వేదములు ఎంత చెప్పినా బ్రహ్మ వినలేదు. దాంతో ఆ మహాశివుడికి కోపం వచ్చింది. శివుడు రౌద్రమూర్తి అయి ఒక్కసారిగా విరుచుకుపడ్డాడు. ఆ విరుచుకుపడడంతో భయంకరమైన పెద్ద శరీరం పుట్టి శివుడి ఎదుట నిలిచింది. అది ఆకాశం అంత ఎత్తు ఉంది. 4 చేతులున్నాయి, 3 కన్నులు ఉన్నాయి. చేతులు యందు శూలము, గద, డమరుకము, మెడలో పుర్రె ధరించి ఉన్నాడు. పామును జంధ్యముగా ధరించి ఉన్నాడు. అతడు డమరుకమును మోగించాడు. ఆ శబ్దానికి భూమి ఆకాశము అష్టదిక్కులు దద్దరిల్లాయి. ఆ శబ్దానికి అతడు చిందులు తొక్కాడు. దాంతో భూమి కంపించింది. అతని శరీరం పచ్చకర్పూరంలా వెలుగుతుంది. ఆ భయంకరమైన పెద్ద ఆకారం ఆ మహాశివుడికి నమస్కరించి, స్వామి, ఏమిటి మీ ఆజ్ఞ అని అన్నాడు. అప్పుడు శివుడు ఇలా అన్నాడు. బ్రహ్మదేవుడు అహంకారం వలన వేదాలను ధిక్కరిస్తున్నాడు. అతడిని శిక్షించు అని చెప్పాడు. అలా చెప్పగానే ఆ రుద్రమూర్తి తన చిటికెడిన వేలుకున్న గోరుతో బ్రహ్మదేవుని శిరస్సు ఒకటి తుంచివేశాడు. ఆ శిరస్సు వెళ్ళి తూర్పు దిక్కున పడింది. అదే బ్రహ్మ కపాలం. దాంతో బ్రహ్మదేవుడి అహంకారము తొలగి గర్వం అణిగిపోయినది. శివుడి ఓంకారంతో పుట్టాడు కాబట్టి ఆ అవతారం ఎంతో భయంకరంగా ఉంది. ఆ ఆకారంకు శివుడు కాలభైరవుడు అని పేరు పెట్టాడు. శివుడు కాలభైరవుడితో ఇలా అన్నాడు. కుమారా, నీవు బ్రహ్మదేవుడి శిరస్సును నరికావు కాబట్టి నీకు బ్రహ్మహత్య దోషం అంటుకుంటుంది. ఈ కపాలము నీ వెంటే ఉంటుంది. నీవు కపాలిక వ్రతం అవలంబించి క్షేత్రాలను దర్శించు. చివరికి కాశీ పట్టణం చేరు. నీవు కాశీ చేరగానే నీ కనుల ముందే బ్రహ్మహత్య పాతకం భస్మమైపోతుంది. ఆ తర్వాత కాశీ క్షేత్రంలో క్షేత్రపాలకుడిగా ఉంటూ నన్ను సేవించుతూ ఉండు అని చెప్తాడు. ఇక బ్రహ్మహత్య పాతకమైనటువంటి ఆ కపాలం వికృత రూపంతో ఎర్రటి బట్టలు ధరించి ఎర్రటి కన్నులతో నిక్కబొడుచుకున్న వెంట్రుకలతో కాలభైరవుని సమీపించింది. భైరవుడు వేగంగా కదిలి వెళ్ళిపోయాడు. బ్రహ్మహత్య పాతకం కూడా భైరవుని వెనకాలే పోయింది. ఈ విధంగా భైరవుడు క్షేత్రాలన్నీ కూడా తిరిగి కాశీపట్టణం చేరుకున్నాడు. కాలభైరవుడు కాశీపట్టణం చేరగానే ఆ కపాలం భగ్గున కాలిపోయింది. కాలభైరవుడు గంగా స్నానం చేయగానే అతడి శరీరము ధవలకాంతులతో మిలమిల మెరిసిపోయింది. ఆ తర్వాత కాలభైరవుడు శివుడు ఆజ్ఞాపించినట్టుగా కాశీ నగరాన్ని కాపాడుతూ శివుడికి సేవ చేస్తూ కాలం గడపసాగాడు. అలా కాలభైరవుడు భక్తులచే పూజలు అందుకుంటున్నాడు. పురాణాల్లో చెప్పిన ఈ కాలభైరవుని జననం గురించిన ఈ కథ ఈ రోజున విన్న, చదివిన, చెప్పిన జన్మంలో చేసిన పాపాలు, 7 జన్మల నుండి మిమ్మల్ని వెంటాడుతున్న పాపాలు, దరిద్రాలు అన్నీ కూడా పోయి కోటి జన్మల బలం వస్తుంది. కాబట్టి ఈ విధంగా కాలభైరవుడిని రేపు కుక్క కనిపిస్తే ఈ విధంగా చేయండి. కాబట్టి ఆ కాలభైరవుడి అనుగ్రహం అందరిపైన ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
ఎక్కడైనా కుక్క కనిపిస్తే దానికి రొట్టె కానీ గారెలు కానీ ఆహారంగా పెట్టండి.